చూడండి ఫ్రెండ్స్, నిన్నైతే మా మత్స్యకారులు అయితే వల వేసారు. ఆ వల అయితే పెద్ద తిమింగలం అయితే పడిపోయింది. అంటే మా ప్రాంతంలో దీన్ని తిమింగలం అంటారు ఒకసారి, కానీ ఇదైతే తిమింగలం కాదు ఫ్రెండ్స్ యాక్చువల్లీ. ఎందుకంటే ఇది సార్క్ ఉంది కదా, సార్క్లో ఇది ఒక పెద్ద జాతి అనమాట. అంటే చూడొచ్చు మీరు, ఇగో సార్క్ లాగా సేమ్ ఈ సెంపులు అవినా క్లియర్గా చూడండి, సేమ్ సార్క్ లాగా ఉంటాయి ఈ సెంపులు అవినా. అలాగే ఇక చూసారు కదా, దీని పైన ఇది కూడా సేమ్ సార్క్దే, కానీ మా ఊర్లో అయితే తిమింగలం అంటారు, తిమింగలం అయితే కాదు ఫ్రెండ్స్. చూడండి దీని తోక కూడా చూడండి, సేమ్ సార్క్ మోడల్లో ఉంటుంది, చూడొచ్చు మీరు ఫ్రెండ్స్. ఇంత పెద్ద జీవి చనిపోవడం అయితే మాకు చాలా బాధగా ఉంది నిజంగా. ఎందుకంటే ఇది మనకు తినడానికి కూడా పనిచేయదు ఫ్రెండ్స్, తినడానికి కూడా పనిచేయదు. ఆల్రెడీ నిన్న చాలా ట్రై చేశానంట మా వాళ్ళు సముద్రంలోకి లాక్కెళ్ళడానికి, కానీ వాళ్ళ వల్ల అయితే కాలేదు చూడండి. ఎందుకంటే దగ్గర దగ్గర 2 టన్నుల పైన ఉంటుంది, 3 టన్నులు ఉంటుంది బహుశా. ఎందుకంటే చాలా పెద్దగా ఉంది ఇది. ఇంత పెద్దగా ఉండడం వల్ల ఏంటంటే ఇది డైరెక్ట్గా వల్ల పడిపోయి ఒడ్డుకొచ్చడం వల్ల ఇంక దీన్ని లోపలికి తీసుకెళ్ళకపోయారు, అందువల్ల అయితే చనిపోయింది ఫ్రెండ్స్. మరి బ్యాడ్ లక్, మనం ఏం చేయలేం.
ఫ్రెండ్స్, ఈ తిమింగలం ఫస్ట్ తిమింగలం అయితే కాదు, అది వెళ్ళిపోయింది. ఇది రెండో తర్వాత మళ్ళీ వాళ్ళకి చేపలు పడ్డాయని ఇంకొకరు అయితే వల వేసారంట. ఆ వల అయితే ఇంకా పెద్ద తిమింగలం అయితే పడిపోయింది. ఇది దాని మీద చాలా పెద్దది. ఇది కొంచెం బరువు ఎక్కువ ఉండడం వల్ల అయితే దీన్ని అయితే లోపలికి పంపలేకపోయారు ఫ్రెండ్స్. మరి బ్యాడ్ లక్ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాకు వల్ల చేపలతో పాటు భారీ తిమింగలం కూడా పడిపోయింది. ఈ చిన్న చేపలను, ఈ ట్యూనా ఫిష్లు తినడానికి అయితే వచ్చి ఆ ట్యూనా ఫిష్లతో ఈ తిమింగలం కూడా పడిపోయింది. మా వాళ్ళు అయితే చాలా బాధపడుతున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే వల కూడా కొంచెం చింపేసింది ఈ పెద్ద తిమింగలం అయితే చూడండి. అలాగే చేపలు కూడా చాలా పోయి. ఫ్రెండ్స్, ఈ తిమింగలానికి అయితే మేము ఏ హాని చేయము, ఏ హాని చేయకుండా సముద్రంలో అయితే వదిలేస్తాం. ఎందుకంటే ఇది మనకు తినడానికి పనిచేయదు, అలాగే ఎవరు కొనరు కూడా. అందువల్ల అయితే దీన్ని మేము సముద్రంలో అయితే వదిలేస్తున్నాం. అలాగే ఈ జీవులు అయితే ప్రజెంట్ అంతరించిపోతున్నాయి ఫ్రెండ్స్. అందువల్ల మాకు కూడా ఇలాంటి జీవులను చంపడం ఇష్టం లేదు. అంతకుముందు అయితే పట్టించుకోకుండా వదిలేసేవాళ్ళం ఒడ్డునే, కానీ ఇప్పుడైతే మేమే స్వయంగా లోపలికి తీసుకెళ్ళి అయితే వదులుతున్నాం చూడండి. ఈ విధంగా అయితే సముద్రంలోకి అయితే మా వాళ్ళు చాలా రిస్క్ చేసి అయితే తీసుకెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ తిమింగలాన్ని చాలా ట్రై చేసి కొంత దూరం అయితే తీసుకెళ్లారు ఫ్రెండ్స్. తర్వాత అయితే వదిలేశారు, ఎందుకంటే వాటర్ ఇంకా కొంచెం లోపలికి అయితే వెళ్ళిపోయింది, అందువల్ల అయితే వదిలేశారు. కానీ ఇది లాస్ట్కి అయితే వెళ్ళిపోయింది నైట్కి అయితే. ఎలా వెళ్ళిందంటే ఫ్రెండ్స్, ఇది అసలు ఎందుకు లోపలికి తీసుకెళ్ళకపోయారంటే వాటర్ అనేది సముద్రం 10 అవర్స్, 10 గంటలేమో ముందుకు వస్తుంది, 10 గంటలేమో వెనక్కి వెళ్తుంది ఫ్రెండ్స్. డైలీ సముద్రం అయితే ఇలా అయితే చేస్తూ ఉంటుంది. అందువల్ల ఇది మనకు సముద్రం వెనక్కి వెళ్ళే టైంలో అయితే పడింది, అందువల్ల అయితే దీన్ని లోపలికి తీసుకెళ్ళకపోయాం. ఆ 10 అవర్స్ తర్వాత, కొంత టైం తర్వాత, ఆ 10 అవర్స్లో కొంత టైం తర్వాత అయితే ఇది మళ్ళీ సముద్రంలోకి అయితే వెళ్ళిపోయింది, వాటర్ మళ్ళీ ముందుకు వచ్చే టైంలో అయితే. ఫ్రెండ్స్, ఈ తిమింగలాలు మనకు సముద్రంలో ఎప్పుడు కనిపించవు, చాలా రేరు. ఒక సమ్మర్ సీజన్లో మాత్రమే కనిపిస్తాయి. ఎందుకంటే ఇవి యాక్చువల్లీ మన ఇండియాలో ఉండవంట ఇవి. నేను తెలుసుకుంది ఏంటంటే ఇవి ఆఫ్రికాలో ఎక్కువగా ఉంటాయంట. ఇవి ఆఫ్రికా నుంచి ఈ సమ్మర్ సీజన్లో వలసలు వస్తూ ఉంటాయంట మన ఇండియాకి అయితే. అలా వచ్చి అయితే ఇది మనకు వలలో అయితే పడిపోయింది ఫ్రెండ్స్. ఆహారం కోసం చిన్న చేపలను వెతుక్కుంటూ ఇలా మన ఇండియాకి అయితే వచ్చేస్తాయంట. నేను కూడా తెలుసుకున్నాను ఇలా ఇవి ఎప్పుడు ఎప్పుడు వస్తాయా ఏంటా అని. నాకు తెలిసిందైతే ఈ విధంగా అయితే తెలిసింది ఫ్రెండ్స్. చూడండి, పాపం అంత దూరం నుంచి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ మనకి ఇది వలలో పడిపోయింది. మాకు ప్రతి ఇయర్ చూస్తున్నాము, ఈ సమ్మర్ సీజన్లో మాత్రమే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ తిమింగలాలు అయితే. ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఇది తిమింగలం కాదంట, whale shark అంట. కానీ మా ఊర్లో అయితే దీన్ని తిమిలిగిరి అంటారు మా ప్రాంతంలో అయితే. అలాగే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరు పెడతారనమాట. మొత్తానికైతే ఇది నైట్ అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ ఈ భారీ తిమింగలం అయితే. చూడండి, ఇది ఇంకా ప్రాణాలతోటే ఉంది.
అయితే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, వైరల్ చేయండి తప్పకుండా. అలాగే లైక్ కూడా చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.